ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. వీచే గాలుల తాకిడి, సాగే గువ్వల అలజడి, రారమ్మని పిలిచే పైబడి. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. వీచే గాలుల తాకిడి, సాగే గువ్వల అలజడి, రారమ్మని పిలిచే పైబడి. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. ప పసుపు పచ్చలోగిలిలో పసుపు కొమ్ము కొట్టినట్టు, పసుపు పచ్చలోగిలిలో పసుపు కొమ్ము కొట్టినట్టు, నీలిరంగు వాకిలిలో పసుపారబోసినట్టు, పాదాల పారాణి అద్దినట్టు, పాదాల పారాణి అద్దినట్టు, నుదుటిపై కుంకుమ పెట్టినట్టు. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. వీచే గాలుల తాకిడి, సాగే గువ్వల అలజడి, రారమ్మని పిలిచే పైబడి. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది.